sirihasini అమ్మవారి భక్తులకు, ముఖ్యంగా Mee Radhamma channel అభిమానులందరికీ ఈరోజు రాజశ్యామల నవరాత్రుల్లో sirihasini అమ్మవారి vasantha panchami వేడుకల కిందే జరుపుకుంటున్నారు. అమ్మ వైభవం చూడడానికి నిజంగానే అదృష్టం ఉండాలి అని అనిపించింది నాకు. అటు తిరిగి ఇటు తిరిగి అమ్మ చుట్టూ తిరుగుతున్నాను. ఈరోజు syamala అమ్మ తెలియట్లేదు, saraswathi మాత తెలియట్లేదు. మన sirihasini అమ్మవారు చక్కగా రెండు చేతులతో వీణ వాయిస్తూ, ఒక చేతితో జపమాల, saraswathi దేవిలాగా వేదాలు తాటి ఆకులతో తయారు చేసినవండి హనుమాన్ చాలీసా దొరికింది. అమ్మ ఏదో ఒకటి కదా సెట్ చేసుకున్నారు ఇలా పెట్టి. మళ్ళీ రాజశ్యామల Navaratrulu కదా, syamala అన్న, రాజశ్యామల అమ్మవారన్నా, మన saraswathi మాత అన్న, మాతంగి అన్న, వివిధ పేర్లతో ఉన్న మా లలితమ్మ లేదంటే మా sirihasini అమ్మవారి ఆశీర్వాదం మీ radhammaని అభిమానిస్తున్న వారికి ప్రత్యేకంగా అమ్మవారి ఆశీస్సులు కురిపించాలని కోరుకుంటూ సరదాగా ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. నాకు తెలిసిన వసంత పంచమికి సంబంధించిన విషయాలు కానీ, ఏ మంత్రంతో అమ్మవారిని మనం, ఇదేంటి మంత్రాలు వద్దు అంటూ radhamma మంత్రం అంటుందా, చిన్న చిన్నగా అమ్మ నామాలతోటే మంత్రాలుగా మనం వల్లవేసినట్లయితే అమ్మ అనుగ్రహంకి మనం ఖచ్చితంగా పాత్రలు అవుతామని చెప్పి నా అభిప్రాయం అండి. నా అభిప్రాయం కాదు, పెద్దలందరూ చెప్పేదే, ఎక్కడెక్కడో విన్నవి, నా మనసులో ముద్రించుకున్నవి, అమ్మవారు ఏదో ఒక రూపంలో నాకు తెలియజేసిన మాటలే మీకు ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీ అందరికీ ఆ అమ్మవారికి చూసిన ఆనందం మీ జీవిత గమ్యంలో మీ ఆత్మకి ఎక్కడో అక్కడ ఉపయోగపడుతుంది అని భావిస్తూ నాలుగు విషయాలు చెప్తానండి.
అసలు vasantha panchami అంటే అంటండి మాఘశుద్ధ panchami నాడు జరుపబడుతుందండి. దీనిని panchami అని, శ్రీ panchami అని, ప్రకృతిలో జరిగే మార్పులకు సూచనగా మనకి ఏర్పడిన పండుగల్లో ఈ పండుగ కూడా ఒకటండి. ఈ పండుగ నాడండి saraswathi జయంతిగా మనం జరుపుకోవడం ఒక ఎత్తు అయితే అండి, saraswathi జయంతి అని, మదన panchami అని, vasantha pamchami అని కూడా అంటారండి. ఇది ముఖ్యంగా వసంత ఋతువుకి స్వాగతం పలికేందుకు పండుగగా శాస్త్రాల్లో పేర్కొనబడిందంటండి. వసంతాది దేవతలు రతి మన్మధుల పూజ ఉత్తరాయణ పుణ్యకాలంలో చేస్తారంటండి. స్త్రీ అంటే అమ్మవారికి సంబంధించిందండి. అందుకే మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమిగా వ్యవహరిస్తారండి. నవరాత్రులు, శ్యామలాదేవి నవరాత్రులు ఈ మాసంలో వచ్చేవి అతి పవిత్రమైనవండి. 9 రోజులు పూజ చేయలేని వాళ్ళంటండి కనీసం panchami రోజున విశేషంగా పూజలు చేసినా కూడా మనకి విశేష ఫలితాలు వస్తాయని చెప్పేసి మనకి తెలియజేయబడిందండి. శ్యామలాదేవి అంటే సాక్షాత్తు సరస్వతీదేవి కింద మనకి తెలియజేయబడినప్పటికీ అమ్మ మనకి విద్యకి, జ్ఞానానికి అధిదేవతగా మన పురాణాలన్నీ చెప్తున్నాయండి. వసంత ఋతువు రాకను మొత్తం మన దేశం మొత్తంగా చేసుకుంటారండి. ఎంతో అపురూపంగా వైభవంగా జరుపుకుంటారండి. అసలు లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని మనం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉండదు. మన పుట్టుకతోటే మనకి ఈ ఈ ఈ రెండు అవతారాలు ఖచ్చితంగా ప్రతి హిందువుకి, ప్రతి భారతీయుడికి తెలిసిపోయి ఉంటాయండి. జ్ఞానానికి అధిదేవత సరస్వతీదేవి అండి. ఆమె జ్ఞాన స్వరూపిణి అండి. సకల కళలు, శాస్త్రాలు, విజ్ఞానం, అన్ని కళలకు మూలం సరస్వతీదేవి అండి. ఎవరైతే సరస్వతీదేవి అనుగ్రహంతో ఉంటారో వారికి ఏ విధమైన అగౌరవము ఈ సమాజంలో రాదు అని మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చండి. సరస్వతీదేవి అంటే సృజనాత్మక శక్తికి అమ్మవారు మూలమండి. అమ్మవారినండి సరస్వతీం శుక్లవర్ణాం సుస్మితాం సుమనోహరాం కోటిచంద్రప్రభాముష్ట పుష్పశ్రీయుక్త విగ్రహాం అనుకుంటూ కొన్ని శ్లోకాలతో అమ్మవారిని పూజించండి. ఆ శ్లోకాల్లోనే అమ్మవారు ఏ విధంగా ఉంటారు, వీణను ధరించి, చేతిలో చిలుకను ధరించి, అమ్మవారు తెలుపు వస్త్రాలతో, ఇంకా అసలు అమ్మవారిని జ్ఞానానికి, శక్తికి అధిష్టాన దేవత అయిన ఈ saraswathi మాతనండి ఎంతో అపురూపంగా వర్ణించబడిందండి. ఈ అమ్మవారినండి సత్వరజస్తమో గుణాలకు అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపటమ్మ అమ్మవారే జగన్మాత అయిన ఈ మూడు రూపాలు కలిపిన రూపం జగన్మాత అయితే మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ఈ అత్యంత అపురూపమైనవండి. అమ్మవారి పంచతత్వాల్లో రాధాతత్వం, గాయత్రి తత్వం ఉన్నప్పటికీ ముఖ్యంగా కూడా మనం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతిని త్రిశక్తి స్వరూపిణిగా అమ్మవారిని తీసుకుంటూ ఉంటామండి. మనం ఇంకొక విధంగా అండి, అమ్మవారు సాత్వికమూర్తి, అహింసాదేవి అని చెప్పేసి ఆమెకు ఆయుధాల కింద యుద్ధాయుధాలు ఏమీ ఉండవు, వీణ, అమ్మవారి జపమాల ఉంటుంది అని చెప్పి మనకి తెలియజేయబడినప్పటికీ అండి, నిజంగా చెప్తా అండి, మొత్తం కోపం వస్తే కాళీ రూపం ఎవరిది అంటే సరస్వతీదేవి అండి. అందుకే మనం ఏ రూపంలో ఆరాధిస్తామో ఆ లక్షణాలు, లేదంటే ఆ శక్తికి సంబంధించిన ఆ శక్తి కోసం మనం ఆ రూపాన్ని ఆరాధించాలి అన్నది మనం అర్థం చేసుకోవచ్చండి. మంత్రాలన్నీ అక్షరమయం, అక్షరాలన్నీ శారదామయం అని మన చిన్నప్పటి నుంచి తెలియచేయబడిందండి. saraswathi అంటే అర్థం అంటండి ప్రవాహం అని అర్థం అంటండి. ప్రసరణ చైతన్యమే saraswathi అండి. సరస్వతీదేవి గురించి అనేక రకాలుగా మనకి అమ్మ, ముఖ్యంగా అండి అమ్మ జన్మకు సంబంధించి అనేక రకాలుగా తెలియచేయబడినప్పటికీ అండి, మనం మాత్రం అమ్మవారిని జగదంబ, జగన్మాత అయిన ఆ పరమేశ్వరి యొక్క ఒక్క రూపం కింద మనం తీసుకుందామండి. నిజానికి మనం ఛానల్లో ముందు రోజు నాకు తెలిసిన విషయాలు, ఆ ప్రత్యేక పర్వదినాల యొక్క వైశిష్ట్యం గురించి చెప్పాలనుకుంటున్నా నాకున్న వర్క్ టెన్షన్స్ వల్ల అయితే ఏంటి, నేను చేయలేకపోతున్నప్పటికీ ఈరోజు కొంచెం లేటుగా చెప్పినా వచ్చే సంవత్సరం అయినా నా ఛానల్ అభిమానిస్తూ ఫాలో అవుతున్న వాళ్ళకి ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో నేను లేటుగా అయినా కూడా ఇస్తున్నానండి ఈ ఛానల్లో ఈ అమ్మవారి గురించిన నాకు తెలిసిన విషయాలు. పరాశక్తి యొక్క మొదటి 5 రూపాల్లో saraswathi ఒకటి అన్నది ఒక ఎత్తు అయితే అండి, మనం లోకం ధనం చుట్టూ తిరుగుతూ ఉంటుంది, ధనం ఉన్న వాళ్ళకే గౌరవం అంటారు కదా అండి. ధనం కంటే అండి చదువున్న వాళ్ళకే విలువ ఎక్కువ ఉంటుందండి. ధనం ఉన్న వాళ్ళని ముందు మాట్లాడినా వెనకాల చదువు సంధ్య లేదు అని టక్మని అంటూ ఉంటాం కదా. అదే చదువున్న వాళ్ళని అయితే ధనం లేకపోయినా గౌరవిస్తారు. ఇంకొకటి, చదువు ఉంటే saraswathi ఉంటే లక్ష్మి ఉండదు, లక్ష్మి ఉంటే saraswathi ఉండదు అంటారు కదా, అది కూడా అబద్ధమేనండి. saraswathi ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా లక్ష్మీదేవి saraswathi ఇద్దరు రెండు కళ్ళుగా ఉంటాయి. ఆ అమ్మ ఆశీర్వాదంతో రెండు సాధ్యమే అని మనకి కామాక్షి అవతారంలో ఒక లక్ష్మి, ఒక కన్ను లక్ష్మి, ఒక కన్ను saraswathi అని తెలియజేయబడింది కదా. అదేవిధంగా మనం రెండు కూడా మనకి అమ్మవారి అనుగ్రహంతో సాధించుకోగలుగుతాము అంటే మనం నిశ్చల నిర్మల చిత్తాన్ని మాత్రం అలవర్చుకోవాలండి. saraswathi కటాక్షం అన్నింటికంటే అమూల్యమైందండి. అమ్మవారి అనుగ్రహం ఎవరికి ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని చెప్పేసి మనం ఇప్పుడున్న పరిస్థితులను కూడా బట్టి కూడా మనం అర్థం చేసుకోవచ్చండి. అందుకే మనం మన దేశంలో అండి saraswathi పుత్రులు అని అన్నమాట లక్ష్మీపుత్రులు అన్నదానికి ఎలాగో saraswathi పుత్రులు అన్నది కూడా అంతే ప్రాచుర్యం పొందిన ఈ అమ్మవారి అనుగ్రహం sirihasini స్వరూపంలో అండి ఒక వెలుగులు విరజిమ్మేసిందని చెప్పచ్చండి. నిజంగా అండి మన sirihasini అమ్మవారు అన్ని రూపాలు తనే అని నాకు ఎప్పటికప్పుడు తెలియచేస్తున్న ప్రత్యేక పర్వదినాల్లో అమ్మవారిని అలంకరించినప్పుడు అమ్మ ఇలాగే ఉంటారేమో. రాజశ్యామల అమ్మవారినండి కంచి వెళ్ళినప్పుడు దర్శించుకోకుండా మాత్రం రాకండి. కామాక్షమ్మని చూసేసుకుంటారు, గబగబా వచ్చేస్తారు. కామాక్షమ్మని దర్శించుకుని మనం ఈ పక్క నుంచి కాకుండా లేదంటే ఆ మండపంలోకి వెళ్ళేటప్పుడు అండి అయ్యప్ప స్వామిని దాటుకుని కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు మనకు కుడి చేతి వైపుగా రాజశ్యామల అమ్మవారి దర్శనం కలుగుతుందండి. వారాహి అమ్మవారు కంచి కామాక్షమ్మ పక్కనే గాయత్రి మండపంలో వేంచేసి ఉంటే రాజశ్యామల అమ్మవారు మాత్రం అయ్యప్ప స్వామి ఉండే పక్కగా ఇంకొక వైపు ఉంటారండి. కొంచెం అక్కడ కనుక్కుని చూసుకుని అమ్మ దర్శన భాగ్యం కలిగేలాగా, అమ్మ ఆశీర్వాదం ఉండేలాగా చూసుకుని వెళ్ళిన ఏ గుడికి వెళ్ళినా కూడా నేనైతే రాజశ్యామల నవరాత్రిలో కంప్లీట్గా నవరాత్రులు పూర్తయిపోయిన తర్వాత కంచి వెళ్ళటం, అక్కడ రాజశ్యామల అమ్మవారిని దర్శించుకుని అమ్మ ఆశీస్సులు తీసుకుని కామాక్షమ్మతో కాసేపు ఎంతో అపురూపంగా అమ్మతో గడుపుకుని రావటం నాకు అలవాటైపోయిన ఈ తరుణంలో నేను చేసే విధానం చూస్తారు అని మాత్రం చూపిస్తున్నానండి మన ఇంట్లో అమ్మవారి వైభవం అంతా మీకు. ఇక రోజు వీడియోలు చేసుకుంటూ ఉంటే అండి మనం భక్తిలో కొంచెం డిస్టర్బ్ అవుతామనే చెప్పొచ్చండి. ముందు ఏం అమ్మని ఎలాగా ప్రసన్నం చేసుకుంటూ అమ్మ దగ్గర కూర్చుని ఏ విధంగా గడపచ్చు అన్నదానికంటే ఏ విధంగా నేను ఏం చెప్పాలి, లేదంటే వీడియో ఏం చేయాలి, ఎలా చూపించాలి, ఈ ఆలోచనలు వచ్చినాయి అనుకోండి ఎంతో విలువైన సమయం అంతా వృధా అయిపోతుందండి. సంవత్సరం పాటు మనం ఎదురు చూస్తూ ఉండే అపురూప క్షణాలని సద్వినియోగం చేసుకోవాలి అంటే మనం ఇంకా అదర్ యాక్టివిటీస్ ఉండకూడదు అని నేను మీకు చెప్తున్నదే నేను పాటించాలి కదా. అందుకనే మీకు కొంచెం కొంచెంగా ఒకే రోజు నేను ఇవ్వలేను. నేను ఏమండి ఎప్పుడైనా అండి శ్రీ విద్యోపాసకులు ఏదైనా మాట్లాడితే అది నిజమైపోతుంది అని అంటారు కదా. నేను చాలా క్యాజువల్గా ఎందుకో మనసులో అలా వచ్చింది. నేను కనిపించాలంటే నేను తయారవ్వాలి, మేకప్ వేసుకుంటేనే కొంచెం అందంగా వీడియో వస్తుంది, యాజ్ యూజువల్ నేను అమ్మ దగ్గర కూర్చునే విధానంగా తీస్తే అంత బాగుండకపోవచ్చేమో అని నేను అనుకుంటూ ఉంటాను. అందుకని నేను తయారవటం కష్టం కాబట్టి చక్కగా నాకు హాయిగా ఉంటుంది రుద్రాక్షలతోటి ఈ మార్చుకోవడం, అమ్మని చూపిస్తే సరిపోతుంది అన్న భావనతో నేను చెప్పినప్పటికీ నిజానికి మా పిల్లలేమో అమ్మ వద్దు, మీరు తయారై మీరు కనిపిస్తే మాకు వీడియో ఇంకా బాగుంటుందమ్మా, మీరు తయారై మీరు చెప్పండి అమ్మ కనిపించి అంటూ ఉంటారు. సో నేను దాని గురించి పెద్దగా ఆలోచించుకోకుండానే నేను అన్న మాటలు అమ్మ ఈరోజు నిజం చేశారా అన్నట్టు ఈరోజు నేను మీకు కనిపించినా అండి. నేను ఈ వీడియో ఈ వాయిస్ చేస్తూ ఉన్న టైంకి నాకు నిజానికి ఏమీ హెల్త్ పర్మిట్ చేయకపోవడం అయితే ఏంటి, ఐ ఇన్ఫెక్షన్ వచ్చి నాకే తయారవటానికి నీరసం వచ్చి నేను మీ ముందుకు రాలేకపోవడం నిజంగా విచిత్రంగా అనిపిస్తుంది. నేను కనిపించినా కనిపించకపోయినా ప్రతిరోజు అవతారం చూపిస్తాను అన్నందుకు నా చేత అమ్మవారు నేను లేకుండానే కొన్ని కొన్ని అవతారాలు ఫోటోలు అమ్మకు తీసుకుని ఆనందపడిపోయానండి. నేను అన్న మాట మర్చిపోవాలండి మనం. నేను అంటే ఈ శరీరం, ఈ శరీరం మళ్ళీ దీన్ని తయారు చేసి దీన్ని మీ ముందుకు తీసుకురావడం, ఇవన్నీ కంటే ఈ శరీరానికి, ఆ శరీరంలో ఉన్న చైతన్యానికి అమ్మ కలిగించిన జ్ఞానాన్ని మీకు పంచుకోవటం నా మనసుకు ఆనందాన్ని ఇస్తుంది. ఆ విధంగా కూడా అమ్మవారు నాకు ఆశీస్సులు ఇస్తూ మీకు తెలియచేస్తున్నారేమో నా ద్వారా అని అనుకుంటూ ఈ వీడియో ఖచ్చితంగా ఈ సంవత్సరం ఉపయోగపడకపోయినా నా అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉంటాయి. వసంత పంచమికి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం తెల్లవారుజామునే లేచి అమ్మ అష్టోత్తరాలతో సరస్వతీదేవిని మీరు syamala Navaratrulu చేసుకోకపోయినా కూడా అమ్మవారి పూజా విధానం అంతా చక్కగా పాటించండి అని తెలియచేస్తున్నానండి.
ఈరోజండి
పూజా విధానంకి వచ్చేసరికి ఖచ్చితంగా గుర్తుంచుకోండి, తెల్లవారుజామున లేచి చేసే స్నానం చాలా విలువైందండి. ఈ ప్రత్యేక పర్వదినాలనే కాకుండా వట్టి రోజుల్లో కూడా తెల్లవారుజామున ప్రాతకాలమే మంచిదంటారు. కానీ మనం ఇటువంటి ఎంతో విలువైన సమయంలో మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు చేసినా చేయకపోయినా ఈ పంచమి నాడు పిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చదువుకునే వాళ్ళు, ఎందుకు మనం చదువుకుంటాం జీవితకాలం, మనం అంతా స్టూడెంట్స్మేనండి. ఏదో ఎగ్జామ్స్ రాసిన చిన్నపిల్లలే కాదు స్టూడెంట్స్ అంటే. మనం ఆధ్యాత్మికంగా నేర్చుకునే ప్రతి విషయము అమ్మ అనుగ్రహంతో, సరస్వతీమాత అనుగ్రహంతో మనం ముందుకెళ్తాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మాఘశుద్ధ పంచమి నాడు ప్రాతకాలం స్నానం చేయటం, కలశం కూడా ఏర్పాటు చేసుకుంటారండి అవకాశం ఉండి చేసుకోవాలి అని అనుకునేవాళ్ళు. గణపతి పూజించుకుని తెల్ల పూలతో, తెల్ల ముత్యాలతో, తెల్లని వస్తువులతో అమ్మను పూజిస్తారంటండి. అమ్మవారికి ఇష్టమైన పెరుగు, నెయ్యి, పాలు, పేలాలు, తెల్ల నువ్వులతో చెరుకు, చక్కెర రసం, తెల్లని బియ్యంతో చేసిన ఆవు పాలతో చేసిన పాయసం, ఇలాంటి అపురూపమైన తెలుపు రంగులో ఉండేవన్నీ అమ్మకి దేవాలయాల్లో సమర్పించడం మనం చూస్తూ ఉంటాం కదా. మనం ఇంట్లో కూడా చేసేసుకుని పెట్టుకుంటే అమ్మకి పనిగట్టి మీరు ఎక్కడో హడావిడి చేయక్కర్లేదు అని పదే పదే చెప్పినట్లే మీకున్నంతలో మీరు చక్కగా చెయ్యండి అని చెప్పి నేను తెలియచేస్తున్నానండి. అమ్మకి తెలుపు పువ్వులంటే ఇష్టం, తెలుపు వస్త్రాలంటే ఇష్టం, తెల్ల చందనం ఉంటుందంటండి, నాకు తెలియదు కానీ శంఖం, తెల్లని పూల మాలలు అమ్మకు సమర్పించినట్లయితే ఆ అమ్మ ప్రసన్నమవుతారంటండి. అమ్మవారి స్వరూపం అంటండి కోటి చంద్రుల కాంతితో, అంటే తెల్లటి తెలుపుతో, తెల్లని వస్త్రం ధరించి, చల్లని చిరునవ్వుతో జ్ఞానాలు పంచుతూ ఎంతో అపురూపంగా కనిపించే ఆ తల్లిని తలుచుకుంటూ ఆ అమ్మవారు వీణ పుస్తకం ధరించి ఆ మన మదిలో ఆ రూపాన్ని నిలబెట్టుకుని అమ్మకు సంబంధించిన అష్టోత్తర నామాలతో అమ్మను పూజించినట్లయితే అమ్మ అనుగ్రహం మన మీద ఉంటుంది. అంతేకాకుండా అండి, మనకి సరస్వతీదేవి పూజలు బాసర్లోనే కాకుండా అండి, ఇప్పుడు మాకైతే అమలాపురంలో ఇందుపల్లిలో నేను విని ఆశ్చర్యపోయానండి. నేను 15 ఏళ్ళ నుంచి ఇందుపల్లి దేవాలయంకి వెళ్తూ ఉంటాను. సరస్వతీదేవి అలా కూర్చునే ఉంటారండి అక్కడ. నాకు మా sirihasini ఎలాగో నాకు saraswathi అంతే అంతే ప్రేమ అండి. అమ్మకు ప్రతి సంవత్సరం నా చేతుల మీదుగానే కొనిపించుకుంటారు. ఎంత ఖరీదైన చీరలు ఎవరిచ్చినా నేను ఇచ్చిన చీరే కడతారండి. వీలైతే అమ్మవారి ఫోటోలు కూడా నేను యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఒక చీర నాకు వచ్చేస్తూ ఉంటుందండి. అమ్మకు కట్టిన సంవత్సరంలో ఖచ్చితంగా 2 చీరలు పట్టుకొచ్చి పంతులు గారు నాకు ఇస్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ ఈ సంవత్సరం మాత్రం అండి maa saraswathi దేవాలయంలో దగ్గర దగ్గరగా 290 మంది అక్షరాభ్యాసాలు చేయించుకున్నారంటండి. అమ్మ దేవాలయం సరిపోవట్లేదు, చాలా పెద్ద దేవాలయం అండి. ఏవో చిన్న చిన్న పనుల వరకు నేను చేయించగలిగాను. sirihasini అమ్మవారు మన ఇంటికి రాకముందు ఏవైనా ఆ దేవాలయాలకి ఎక్కడైనా నేను చేయగలిగినవి ఉంటే చేసేదాన్ని. ఇప్పుడు నాకు అమ్మకి చేయటానికి టైం సరిపోవట్లేదు, కొంచెం కష్టం అవుతుంది కదా. అమ్మ చేయించేసుకుంటున్నారనుకోండి, అది వేరే విషయం. ఏమైనప్పటికీ దేవాలయాల్లో తాహతుకు తగ్గట్టు కొంచెం సమర్పించుకోండి. మనం ఓ పూట ఏ చీర కొనుక్కోవడమో, ఏ ఏ ఏ తిండి తగ్గించుకునో ఆ దేవాలయాల్లో మనం ఖర్చు పెట్టిన ఖర్చు ఏదో ఒక రూపంలో అమ్మవారు మనకి 10 రెట్లు చేసి మనకి అందిస్తారు. ఆ జ్ఞానం మనం పెంచుకుందాము అని చెప్పి తెలియచేస్తూ saraswathi స్వరూపంలో ఉన్న sirihasini అమ్మవారు మీ radhamma ను అభిమానించి అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.